Ready noodles, yummy yummy noodles, tasty tasty noodles చేసేసుకోండి. Simple process.
Noodles తయారీకి కావాల్సిన పదార్థాలు: క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, సోయా సాస్, చిల్లీ సాస్ కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొద్దిగా అల్లం పేస్ట్, లాస్ట్లో గార్నిష్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీర. నేనైతే మా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తయారు చేసే విధానంగా చూపిస్తున్నాను. క్యారెట్ని అయితే సన్నగా ఇలా తరుక్కుంటాము. క్యాబేజీని అయితే ఇట్లా సన్నగా పొడుగ్గా తరుక్కుంటాము నూడిల్స్లోకి కావాల్సినట్టుగా. కొద్దిగా పచ్చిమిర్చి అడ్డంగా సన్నగా తరుక్కుంటాము.
నూడిల్స్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అన్ని ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చెప్పాను కదా. ఇప్పుడైతే నూడిల్స్ ప్రిపరేషన్ చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి సరిపడా. నేనైతే ఒకటే ప్లేట్ వేస్తున్నా. ఒక ప్లేట్కి సరిపడా ఆయిల్ సరిపోతుంది అది. ఇంకా ఎగ్ వేసుకోవాలి. ఒక ప్లేట్కి ఒకటే ఎగ్ వేస్తాము. వాళ్ళు ఎక్స్ట్రా చెప్తే ఎక్స్ట్రా వేస్తాం అనమాట. నాకు ఒకటే చెప్పారు కాబట్టి ఒకటే వేస్తున్నా. ఒక ఎగ్. ఈ ఎగ్ మనకి బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట. లేకుంటే పచ్చివాసన వచ్చేస్తుంది. అదే నీసు వాసన ఉంటుంది కదా, నీసు వాసన వచ్చేస్తుంది. బాగా స్మెల్ ఏం లేకుండా బాగా వేయించుకోవాలి. దీంట్లోకి కొద్దిగా చూపించాను కదా క్యాబేజీ, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, క్యారెట్ తురుము కొద్దిగా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. క్యాబేజీ పచ్చిగా ఉందనుకో మనకి క్యాబేజీ వాసన వస్తుంది. కొంచెం బాగా వేయించుకుంటే మనకి క్యాబేజీ స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇట్లా బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మేమైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొంచెం వేస్తాము, కొంచెం తగులుతూ ఉంటుంది అక్కడక్కడ. ఇంట్లో దాని ఫ్లేవర్ తెలుస్తుంది కదా మనకు. ఇంకా తర్వాతకి one plate rice, one plate noodles అయితే వేస్తున్నాను. ఇది ఒక ప్లేట్ అనమాట. మేమైతే నూడిల్స్ ఉడకబెట్టుకోగానే వాటిని ఆయిల్ వేసి ఇలా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా చేసుకుంటాం అనమాట. చూసారా ఎలా ఉన్నాయో? ఇలా రావాలి, ముద్దగా ఉండకూడదు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ముద్దగా ఉంటే తీసుకోరు. ఇట్లా విడివిడిగా ఉండాలి. చూసారా ఎలా ఉన్నాయో? విడివిడిగా ఇలా ఉండాలన్నమాట. దీంట్లోకి మసాలాలు అయితే యాడ్ చేద్దాం. ఇంకా నాకు చెప్పిన అతనికి అయితే కారం ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేస్తున్నాం, ఎక్కువ అవసరం లేదు. టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ తినకూడదు మనకి. ఇంకా గరం మసాలా ఒకటి, కొంచెం చికెన్ మసాలా వేసేసుకోవాలి. కారం అయితే ఎక్కువ తినడు అనమాట మా పిల్లోడు, చిన్న పిల్లోడు. సో కారం హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మనకి సాల్ట్ వచ్చేసి 1 స్పూన్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాతకి నూడిల్స్ కదా, ఇది బాగా మిక్సింగ్ కావాలన్నమాట. ఎందుకంటే పొడి పొడుగా మనకి ఉంటాయి కదా, పాములాగా అంటారు కదా, చాలా మంది పాములే అంటారు, అయినా తింటానే ఉంటారు పాములు పాములు అనుకుంటాను. బాగా మిక్సింగ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఉప్పు కలవకుండా ఉన్నా కూడా బాగా కలుస్తుంది అనమాట.
కొద్దిగా సోయా సాస్, కొద్దిగా చిల్లీ సాస్. చిల్లీ సాస్ ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు.
వేసుకోవాలని రూల్ ఏం లేదు, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఈ నూడిల్స్ యమ్మీ యమ్మీగా తినేయచ్చు అనమాట. ఇంకా మా కాడ పార్సల్ తీసుకున్న వాళ్ళైతే ఎవరు కూడా అలా ఉంది ఇలా ఉంది అని చెప్పలేరు. ఎంత దూరంలో ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడికి మా షాప్కి వచ్చి తీసుకెళ్తారనమాట. టేస్ట్ బాగుంటుంది అన్న మీ షాప్లో అని చెప్పేసి మా ఆయన కాడికి వచ్చి అంటూ ఉంటారు.
లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ready yummy yummy noodles. Like, share, subscribe.